బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కియా సంస్థ గురించి ఏం మాట్లాడుతున్నాడో వినండి ఒకసారి.
కియా వాళ్ళు రాలేదంట. కియా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈరోజు కియా వాళ్ళు చెప్తున్నారు అనంతపురంలో ఏమని చెప్తున్నారు? కియా వాళ్ళు బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది, అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. లాస్ట్కి వాళ్ళ హెడ్ ఆయన who van park అనేది ఆయన ఒక లెటర్ రాసినాడు. ఏమని రాసినాడు? అప్పట్లో లేట్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు ఆ రోజు నేను హుండై రీసెర్చ్లో నేను ఇక్కడ హెడ్గా ఉన్నాను. ఆ రోజు నాకు చెప్పినారు ఆంధ్రప్రదేశ్లో ఒక పరిశ్రమ పెట్టమని. అది నా మనసులో ఉంది. ఆ మనసులో ఉండి ఆ తర్వాత దాన్ని బేస్ చేసుకొని ఇక్కడికి వచ్చామని లెటరే రాసినాడు ఆయన. మీకేం ఇంకా బాధ నాకు అర్థం కాలే.
విన్నారు కదా, కియా సంస్థలు అయిపోయినాయి. సరే, ఆ రాజేంద్ర రెడ్డి గారు ఏం మాట్లాడినారు ఏందనేది అప్పట్లో అంటే కియా సంస్థ ఉన్నా లేకపోయినా సరే, పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు కియా సంస్థను తీసుకొని వచ్చినాడు, వచ్చేదానికి ప్రయత్నం చేసినాడు, లేఖ రాసినాడు, బాగుండాది. మరి అంతకు పైన ఉండేటువంటి రాజారెడ్డి గారు ఏం మాట్లాడినారో పెద్ద ఆయన, అదే మీకు తెలుసో తెలీదో, ఆయనే రాజారెడ్డి గారినే మనం ఏమని పిలుచుకుంటాం, జాన్సన్ కుక్ అంటాం. ఎందుకంటే గతంలో వీళ్ళు పందులను సప్లై చేస్తూ ఉన్నారు బ్రిటిష్ వాళ్ళకు. ఆ బ్రిటిష్ వాళ్ళకు పందులను సప్లై నవ్వగాకండి, ఎవరు కూడా నవ్వొద్దు, వీడియో చూసే వాళ్ళు ఎవరు నవ్వొద్దు. అంటే మా సాక్షి ఛానల్లో ఈశ్వర్ అన్నట్టు టీవీ ముందు కూర్చొని ఉండే వాళ్ళందరూ చేతులు ఎత్తండి అని వీడియో చూసే వాళ్ళు ఎవరు కానీ నవ్వగాకండి, సీరియస్గా చెప్తున్నా ఉండా, సీరియస్గా వినండి మీరు. పోతే ఈ రాజారెడ్డి అనేటువంటి తాత జాన్సన్ కుక్ గారు గతంలో అంటే అప్పుడు పందులు సప్లై చేస్తూ ఉన్నప్పుడు జాన్సన్ కుక్గా పేరు మార్చుకోవడం, జాన్సన్ కుక్ అప్పట్లోనే అంటే గూగుల్ పెట్టినారా పెట్టలేదా అనేది పక్కన పెట్టండి, గూగుల్ సీఈఓనా ఫౌండర్ ఎవరు ఉంటాడో వాడు పుట్టినాడో లేదో కూడా తెలియదు. అప్పట్లోనే ఈయన గూగుల్ కూడా వచ్చాదని ఆలోచన చేసినాడు. ఆ వీడియో కూడా ఈరా, ఆ వీడియో కూడా చూడండి, గూగుల్ గురించి మాట్లాడేది. చెప్పండి రాజారెడ్డి తాతగారు, చెప్పండి. ఇదే అంటే నా ఫోన్లో లేదు, ఆహా ఏడేస్తారా, ఓకే, మాకేడా మనకు తెలియదు కదా. చెప్పండి జాన్సన్ కుక్, మీరు కూడా చెప్పండి.
The Google team should bring a Google data center to Visakhapatnam.
Okay, అదేవిధంగా చూస్తే ఇంకా వెంకటరెడ్డి గారు ఉన్నారు. అంటే ఎవరు, రాజారెడ్డి గారి తండ్రి అయినటువంటి పీటర్ కుక్ అలియాస్ వెంకటరెడ్డి గారు. పీటర్ కుక్ గారు కూడా